ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షల రుణమాఫీని వెంటనే, ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షల రుణమాఫీని వెంటనే, రుణమాఫీని వెంటనే, రుణమాఫీ. 2 లక్షల రుణమాఫీని వెంటనే. రెండు లక్షల రుణమాఫీని వెంటనే. ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీని వెంటనే.
తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి గత అసెంబ్లీ ఎన్నికల ముందు మరి ప్రతి ఒక్క రైతు కూడా డిసెంబర్ 8వ తారీఖు వరకు మరి ఎంత పనున్నా కూడా లైన్లో నిలబడి లోన్లు తీసుకోండి, డిసెంబర్ 9వ తారీఖు రోజు మరి 49,000 కోట్ల రూపాయల్ని మాఫీ చేస్తా అని చెప్పి ప్రకటించి మరి ఈ రోజు మోసం చేసిండు. 9వ తారీఖు చేస్తా అన్నాడు, 9వ తారీఖు పోయింది, 15వ తారీఖు పోయింది, ఇప్పటి వరకు కూడా రుణమాఫీ కాలేదు. మరి 49,000 కోట్ల నుంచి మరొకసారి 42,000 కోట్లు అన్నాడు. మొన్నటికి మొన్న 31,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో వేసి రుణమాఫీ చేస్తా అని చెప్పి మరి బహిరంగ సభలో కూడా ప్రకటించిండు. మరి ఏది నీ రుణమాఫీ, ఏది నీ డబ్బులు? కేవలం 17,000 కోట్ల రూపాయలు మాత్రమే రైతుల అకౌంట్లు వేసిర్రు. అవి కూడా పూర్తిగా అమలు కాలేదు. మరి రైతుల్ని నట్టేట ముంచి ఓట్లు వేయించుకొని మరి ప్రతి ఒక్క రైతు కూడా రుణమాఫీ చేస్తా అని చెప్పి ఈ రోజు మోసం చేసిన రేవంత్ రెడ్డికి ఒక్క రోజు కూడా అధికారంలో ఉండే అర్హత లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రతి రైతు కూడా నిన్ను నమ్మి మోసపోయి నీకు ఓట్లేసిర్రు. నువ్వు ఇచ్చిన హామీలు ఏమైనాయి? రైతులు నట్టేట ముంచినావు. ఒక్క రుణమాఫీ కాదు, రైతులకు నీళ్లు లేవు, కరెంటు లేదు, ఏ ఒక్క అంశంలో కూడా రైతులు ఆదుకున్న దాఖలాలు ఈ ప్రభుత్వం చేయలేదు. కాబట్టి ఒక మంత్రి ఏమో 31,000 కోట్లు అంటాడు, ఒక మంత్రి 17,000 కోట్లు అంటాడు, ఒక మంత్రి 49,000 కోట్లు అంటాడు. మరి మీ మంత్రులకే సమన్వయం లేదు. ఇటువంటి మోసపూరిత ముఖ్యమంత్రి, దగాకోరు ముఖ్యమంత్రి ఇంతవరకు ఈ రాష్ట్రంలో గాని ఈ దేశంలో గాని ఎక్కడ కూడా మరి చూడలేదు. కాబట్టి ఈ రోజు రైతులందరూ కూడా రోడ్లపైకి ఎక్కి మరి ప్రభుత్వానికి నిరసన తెలియజేయడం జరుగుతుంది. రాబోయే కాలంలో కూడా రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా పోరాడుతుంది, రైతుల పక్షాన నిలబడుతుంది. కాబట్టి ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్క రైతుకు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. చేతులెత్తి నమస్కరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.